మోసపోవద్దు. ఒకే ఒక్క తీర్మానం మోషే భక్తుడు తీర్మానం చేశాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 24వ వచనం. మోషే పెద్దవాడైనప్పుడు ఐగుప్తు యొక్క ధనం కంటే తన ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించాడు. ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకున్నట కంటే దేవుని కార్యములు చేయడం మేలనుకున్నాడు. ఐగుప్తు యొక్క పాపభోగముల కంటే దేవుని పరిచర్య ఎంతో మేలనుకున్నాడు. కారణం, అతడు పొందబోయే బహుమానమందు దృష్టి ఉంచాడు. పరలోక బహుమానం మీద దృష్టి ఉంచాడు మోషే. కాబట్టి ధన్యుడైపోయాడు. కాబట్టి ఈ లోకభోగాలు వద్దు, అవి మోసం చేస్తాయి, నాశనం చేస్తాయి. మెప్పు లేకుండా, మహిమ లేకుండా, బహుమానం లేకుండా ప్రభు ఎదుట యుగ యుగాలు తలదించుకునే స్థితి వస్తుంది. దేవా, ఈ సమయం నా వయసు గతించకముందే, మరణం రాకముందే ఏదైనా ఒకటి, ఏదైనా ఒకటి చేసి సమాధి పెట్టెలోకి వెళ్ళాలి. నేను ఏది చేయకుండా నేను మరణించే హక్కు నాకు లేదు. నీ కొరకు పోరాడకుండా, ఆత్మను రక్షించకుండా, నా ఆత్మని సిద్ధపరచుకోకుండా చనిపోయే హక్కు నాకు లేదు దేవా.